వాటికి తోడు వాస్తవం అవాస్తవం ఏంటి అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలిసిపోయింది. ఇందులో ఒక చిన్న లాజిక్ ఉంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది. నేను ప్రమాణ స్వీకారం చేయాలంటే, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలంటే 7 మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపితేనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాను అని చెప్పాను అంటూ మొన్నటి ఎపిసోడ్లో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మొత్తానికి 7 మండలాలను ఏ విధంగా బలవంతంగా తీసుకున్నారనేది మీకు తెలిసిన విషయమే. దానితో పాటు ఇప్పుడు తెలంగాణలో మరొక కుట్ర కూడా జరగబోతుంది. ఈ తెలంగాణ రాష్ట్రం మీద పెత్తందారి వ్యవస్థ ఎట్లా పెట్టరేగిపోతుంది అనేది ముందు ముందు మీరే చూస్తారు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మనమందరం కూడా చైతన్యవంతమైన ఈ గడ్డ, పోరాటాలకు నిలువు ఈ అడ్డ. ఈ తెలంగాణ గడ్డ మీద మరొక పోరాటం అయితే చాలా అవసరం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టు ఈ తెలంగాణలో మరో పోరాటం అవసరం అనేది చాలా క్లారిటీగా మీరందరూ తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. వచ్చిన తెలంగాణ ఆగమైపోతున్నదా, అడివైపోతున్నదా, ఇంకేమన్నా అయిపోతున్నదా అనేది మీకు క్లారిటీగా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. గతం నాడు నేడు. ఇక నుంచి మన వార్తలలో చిన్న అంశం ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నాడు నేడు ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకు అంటే ఏం జరుగుతున్నది అనేది ఒక్కసారి చూడండి. మీకు ఇప్పుడు ఒక ప్రధానమైన ఎపిసోడ్ను తీసుకొస్తా, మీ అందరికీ ఇది బాగా తెలుసుకోవచ్చు.